So hi friends, welcome to our channel. This is Padmavathi. Telangana బిడ్డకు భారతరత్న దక్కడం అనేది గర్వించుకోవాల్సిన విషయమని తెలియజేసిన కేసీఆర్ గారు, కేంద్రానికి ధన్యవాదాలు తెలిపిన బీఆర్ఎస్ అధినేత, పీవీకి భారతరత్న ఇవ్వాలని తాము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నామన్న కేటీఆర్. సో ఇలాంటి మరెన్నో ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఇప్పుడు మన పక్కనే చిట్టిబాబు గారు ఉన్నారు. సో ఆయన్ని అడిగే దానికి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే ఇవాళ తెలంగాణ బిడ్డ పివి నరసింహరావుకి దక్కాల్సిన ఆయనకు దక్కాల్సిన గౌరవం దక్కింది, సంతోషం.
సార్.
ఈ తెలంగాణ బిడ్డని అవమానించింది కాంగ్రెస్. కాంగ్రెస్ ఎంతగా అవమానించిందంటే తెలంగాణ బిడ్డ కాంగ్రెస్ని సంకీర్ణ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపిస్తూ ఒక రిఫార్మ్స్కి పీఠం వేసి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి చేసిన ఆయన ఆయన చనిపోతే ఆయనకి ఢిల్లీలో స్థలం కూడా ఇవ్వలేదు ఆయన సమాధికి. ఆయన కాంగ్రెస్ భవన్ గేట్లు కూడా తెరవలే ఆయన భౌతికాయాన్ని అక్కడ పెట్టడానికి. సో అంతగా అవమానించారు వాళ్ళు. అలాంటి అవమానించిన తెలంగాణ బిడ్డని తెలంగాణ శ్వాస, తెలంగాణ ధ్యాస, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సాంప్రదాయం, తెలంగాణ తెలంగాణ అనే శ్వాస ధ్యాసగా పెరిగిన పెరిగి పోరాడిన బీఆర్ఎస్ ఆ విషయం మీద ఆయన మీద స్మారకం చేసి ఆయన స్టాచ్యూ పెట్టించటము, ఆయన పేరు మీద సభలు నిర్వహించటము, ఆయన దీనికి అలా చేసాం. అప్పుడే బీఆర్ఎస్ తరఫున లెటర్స్ రాయడం జరిగింది, ఆయనకి భారతరత్న ఇవ్వాలి ఇవ్వ ఇవ్వాలని రాయటం జరిగింది. ఈనాళ్ళకి ఆ మాట గౌరవం, మాటకు విలువిస్తూ గౌరవిస్తూ వాళ్ళు ఇచ్చారు, సంతోషం. It is సాధన. ఆయన బీజేపీ ఇచ్చింది అంటే బీజేపీ అందరికి ఇచ్చింది, కర్పూరి ఠాకూర్కి ఇచ్చింది, అద్వానీ గారికి ఇచ్చింది, స్వామినాథన్ గారికి ఇచ్చింది, రైతు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న ఆయనకి ఆయనకి ఇచ్చింది, సుబ్బు ఇవాళ పివి గారికి ఇచ్చింది. అందరితో పాటు అందరినీ గౌరవిస్తూ ఇచ్చిన సంతోషం. కానీ ఇది ఇవ్వాలి అని పట్టుపట్టింది బీఆర్ఎస్, అడిగింది బీఆర్ఎస్. బీజేపీ అడగరా, కాంగ్రెస్ అడగరా, బీఆర్ఎస్ఏ ఆనాటి నుంచి ఈనాటి దాకా తెలంగాణ బిడ్డ ప్రధానమంత్రి, తొలి తెలుగు తెలుగు వ్యక్తి ప్రధానమంత్రి చేశాడు. ప్రధాన ఆయన గౌరవించాలి, ఆయనకు బహుభాషా కోవిదుడు ఆయన, ఆయనకి ఇవ్వాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో అడగటము, దాని మీద ఆయన ఆ విషయం ఆయన పేరు మీద కార్యక్రమాలు నడపటము, ఆయనకు ఆ విలువ ఇవ్వటం బీఆర్ఎస్ చేసింది. ఇవాళ ఆ విలువ మేము చేసిన దానికి ఫలితం దక్కింది, ఆయనకి ఇచ్చారు, సంతోషం. ప్రతి ప్రతి తెలంగాణ బిడ్డ గర్వించాలి, ప్రతి ఆంధ్ర బిడ్డ, ప్రతి తెలుగు బిడ్డ గౌరవించాలి. ప్రతి ఒక తెలంగాణ ఆయన సీఎంగా చేసినప్పుడు టోటల్ ఆంధ్రప్రదేశ్కి సీఎంగా చేశాడు ఆయన. ఆయన ప్రజలుగా ప్రధానిగా ఉన్నప్పుడు కూడా టోటల్ ఆంధ్రప్రదేశ్. సో కనుక ఒక తెలంగాణ బిడ్డ ప్రతి తెలుగు బిడ్డ తెలుగు బిడ్డ గౌరవ గర్వించే విషయం. హ్యాట్స్ ఆఫ్, మంచి నిర్ణయం తీసుకున్నారు ఇప్పటికైనా. లే బెటర్ లేట్ then never అని ఇచ్చారు, సంతోషం. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అనకుండా ఈ ఇయర్లో, ఎందుకంటే ఆ సమకాలీకులు కర్పూరి ఠాకూరు వీళ్ళంతా ఒక అద్వానీ గారు అంతా ఒక ఒక తరం, ఆ తరంలో స్వామినాథన్ గారు అందరూ ఆ ఆ తరం వాళ్ళకి, వాళ్ళలో ఈయన్ని వాళ్ళు ఇగ్నోర్ చేయకుండా తెలుగు వాడు అని చెప్పి పక్కన పెట్టకుండా ఇచ్చారు, సంతోషం.
సో సీనియర్ ఎన్టీఆర్ గారికి ఇప్పటి వరకు కూడా భారతరత్న ఇవ్వనే లేదు, ఆయన ప్రస్థానం కూడా రానే లేదు ఎక్కడ కూడా. అండ్ అతని ఫ్యాన్స్ ఏంటంటే ఇప్పుడు అందరికీ ఇస్తున్నారు, సో సీనియర్ ఎన్టీఆర్ గారికి ఇప్పుడుకొచ్చి ఇవ్వలేదు అనేసి ఆయన ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. అండ్ అలాగే ఆయనకి అర్హత లేదా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. సో దీని మీద మీ ఒపీనియన్?
ఆయన ఎన్టీఆర్ గారికి అర్హత లేదు అనే మాట బుద్ధి జ్ఞానం ఉన్న తెలుగువాడు ఎవడు అనడమ్మా. ఆయన ఇవాళ కర్పూరి ఠాకూర్కి ఇచ్చారు, వీళ్ళందరికన్నా కూడా ఆయన ఖచ్చితంగా వీళ్ళందరితో పాటు అర్హుడే. ఆయన ప్రపంచ ప్రపంచంలో ఎక్కడ ఏ తెలుగు గుండె తట్టినా ఎన్టీఆర్ అంటుంది. ఆ తెలుగు జాతికి ప్రతీక ఆయన, తెలుగు భాషకి, తెలుగు తెలుగు కట్టుకి బొట్టుకి, తెలుగు ప్రతిభకి దర్పణం ఆయన. కనుక ఆయన అర్హుడు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ రాజకీయం, ఈ చంద్రబాబు వీళ్ళు ఉండి వాళ్ళ పురంధేశ్వరి ఉంది బీజేపీలోనే, గట్టిగా పట్టుపట్టచ్చు కదా, పట్టుపట్టలేదు, పట్టదు. ఎందుకు పట్టదు అంటే వీళ్ళు ఊని పై పైకి ప్రజల ముందు అప్పుడప్పుడు భారతరత్న కావాలి అని అడగటం తప్పితే, పదేళ్ళు చంద్రబాబు అధికారం పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ టాపిక్ మాట్లాడు. ఎందుకు మాట్లాడంటే వీళ్ళకి ఎక్కడ ఉన్న దానిలో సమస్య ఏంటి, అవార్డు ఇస్తే ఎవరు పుచ్చుకోవాలి అవార్డు, అవార్డు ప్రకారం పుచ్చుకునే పుచ్చుకునేది ఎవరంటే ప్రోటోకాల్ ప్రకారం దివంగత వ్యక్తికి అవార్డు వస్తే అది పుచ్చుకునేది ఆ భార్య, భార్య చని భార్య కూడా లేకపోతే అప్పుడు బిడ్డలు. సో భార్య అఫీషియల్ భార్య లక్ష్మీపార్వతి, లక్ష్మీపార్వతి అఫీషియల్ భార్య, ఆవిడ అందుకుంటే ఆవిడ అందుకుంటే వీళ్ళకి ఇష్టం లేదు, ఆవిడ అందుకుంటే వీళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళకి ఆయన బతికుండగా ఆయన అవమానపరిచారు, బతికుండగా ఆయన హింస పెట్టారు, బతికుండగా ఆయన కంటలు తడి పెట్టించారు, బతికుండగా ఆయన గుండెని గాయపరిచారు, కానీ వెన్నుపోటు పొడిచారు. కానీ ఆయన ఆయన వల్ల వచ్చే లాభం మాత్రం, సన్మానం సత్కారాలు మాత్రం వీళ్ళు పొందాలి. దౌర్భాగ్యం. దానికి ఆ అమ్మాయి అందుకోవాలి కనుక మేము కాదు మేము అందుకుంటామంటే ప్రోటోకాల్ ఒప్పుకోదు. ఆ అమ్మాయి ఎదురు తిరుగుతుంది, భార్య నేను బతుకుంటాను ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఆ సిచ్యువేషన్ రాకూడదు. అందుకని రాకపోయినా పర్వాలేదు, వీళ్ళ దరిద్రపు చేష్టల కోసమని ఆయనకి పెద్ద ఆయనకి రాకపోయినా పర్వాలేదు, వీళ్ళు పట్టించుకోరు, అడగరు, చెయ్యరు.
సో కుటుంబ సమస్యల కోసం అయితే ఆయనకి ఇవ్వాల్సిన సత్కారం జరగకుండా ఆపడం అనేది కరెక్ట్ కాదు కదా సార్.
కరెక్ట్ కాదు అది. ఆ బుద్ధి జ్ఞానం చంద్రబాబుకు ఉండాలి, పురంధేశ్వరికి ఉండాలి బుద్ధి జ్ఞానం. మన విషయాలు మహనీయుడు ఆయన, ఆయన లేకపోతే మనం ఎవరూ లేం కదా.
ఆయన ఆయన పార్టీ పెడితే మనం పార్టీ పెట్టబట్టే కదా నేను వెన్నుపోటు పుట్టి లాక్కోగలిగాను పార్టీ. ఆయన పార్టీ పెట్టకపోతే నేను కాంగ్రెస్లో ఉండి చచ్చేవాడిని కదా అని ఉండాలి. పుర పురంధేశ్వరి ఆయన ఆయన కడుపును పుట్టబట్టే కదా నేను కాంగ్రెస్లో వెళ్ళి మంత్రి, ఆయన వద్దన్న కాంగ్రెస్లోకి వెళ్ళి మంత్రి చేసిన ఇవాళ ఆయన పేరు చెప్పుకుని బతుకుతున్నా ఆయన వల్లే కదా. కనుక మనకు మన పంతాలు పట్టింపులు కాదు, ఆయనకి జరగాల్సిన గౌరవం జరగాలనే బుద్ధి జ్ఞానం వాళ్ళకు ఉండాలి. అది లేదు వాళ్ళకి. అది ఉంటే అసలు ఆయన బతికుండగా పురంధేశ్వరి ఆయన కన్న కడుపున ఆయన కడుపున పుట్టి పురంధేశ్వరి ఆయనకి ఆపోజిట్గా చంద్రబాబు పక్కన ఎందుకు నిలబడుద్ది? చంద్రబాబు బిడ్డ కన్యాదానం చేసి కూతురు నుంచి కన్యాదానం చేసిన మామకి దొంగచాటుగా ఎమ్మెల్యేని దాచి లేనిపోయిన కథలు సృష్టించి ఏమో ఏముందమ్మా లక్ష్మీపార్వతి ఓ బూచిని చూపించి, లక్ష్మీపార్వతి అని ఓ బూచిని చూపించి ఏమిటి లక్ష్మీపార్వతి ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఏమిటి ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా ఆర్థిక నష్టమా? ఆంధ్ర రాష్ట్రం ఏమైనా కూలిపోయిందా? ఆంధ్ర రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయం ఏమైనా పోయినా? ఏమిటి? ఆయనకు ఒక సహధర్మచారిణి, భౌతికంగా కాదు, భౌతికంగా సుఖం కోసం కాదు, ఆయన పనులు చూసే ఒక వ్యక్తి కావాలి. అదేదో చాటుగా మాటుగా ఆ అమ్మాయి ఎవరో ఒక అమ్మాయి ఉందంట, ఆ అమ్మాయి చూస్తాను, ఈ పొలవలు చెలవలు మాటలకు అవకాశం ఇవ్వకుండా కావాలి చేసుకున్నాడు ఆయన. ఏమిటి దానివల్ల ఊడి నష్టం? ఆ అమ్మాయి చేసుకుంది ఆస్తి, ఆస్తి ఆల్రెడీ ఆయన రాజకీయాలు రావటం ముందే మీ ఆస్తి అందరూ మీ ఎవరికి ఇవ్వాల్సింది ఇచ్చేశాడు కదా ఆయన. ఇంకేంటి ఆవిడ ఏదో రాజకీయం చలాయిస్తుంది, ఎలా చలాయిస్తుంది? మీరందరూ సన్నాసులా ఆవిడ చలాయిస్తానికి? అన్నీ లేనిపోయిన ఒక భ్రమలు సృష్టి, చంద్రబాబుకు అలవాటు లేని దాన్ని ఒక భ్రమలు భ్రమలు సృష్టించి ఆ భ్రమలు సృష్టించి కుటుంబంలో అల్లకల్లోలో సృష్టించి తద్వారా లబ్ధి పొందాడు. అంతే తప్పితే ఆయనకి ఏదో లేనిపోయింది. ఆయన ఏదో కరుణానిధి గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, వాళ్ళ కుటుంబం ఇలాగే చేసిందా? మూడు పెళ్ళిళ్ళు ఆయనకి బ్రహ్మాండంగా చనిపోయేదాకా ముఖ్యమంత్రి గారు ముగ్గురు భార్యలు, మొదటి భార్య చనిపోయింది, రెండో భార్య ముగ్గురు వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు కలిసిపోయి ఏమి దానికి రాష్ట్రానికి ఏం జరగదు, రాష్ట్రానికి ఏం నష్టం, రాష్ట్ర ప్రజలకి ఏం సంబంధం, ఆయన వ్యక్తిగతం అది. దాన్ని తీసుకొచ్చి అల్లరి చేసేసి ఏదో ఆంధ్ర రాష్ట్రం కుదేలైపోతున్నట్టు, ఆర్థిక వ్యవస్థ మొత్తం నష్టమైపోతున్నట్టు లేనిపోని భ్రమలు పుట్టించి కుటుంబంలో అలకల్లోలు సృష్టించి కుటుంబంలో విభేదాలు సృష్టించి ఆఖరి రోజుల్లో ఆయన అన్నాడు, ఎందుకంటే ఆఖరి రోజుల్లో మా నాన్నగారు ఎక్కువ ఆయనతో పాటు ఉండేవారు, ఆయన పిలుపుటం సాయంకాలం అయితే వెళ్ళేవారు. అసలు కాలులో ముళ్ళు గుచ్చుకుంటే కంటమట రక్తం కార్చేవాడు హరిబాబు, అలాంటి హరిని కూడా నాకు దూరం చేశాడు పాషాండు అన్నాడు ఆయన చంద్రబాబు.
సో అంటే పదవి కోసం మాత్రమే చేసుకున్నారంటారా పెళ్ళి?
పదవి కోసం పెళ్లి చేసుకోలేదు, పదవి కోసం కాదు ఆయన చేసుకుంది. తనకు అవస్థ, తనకు ఆయనకి డిసిప్లైన్ అమ్మా. ఏడు గంటలకి పొద్దున్న తెల్లారిలోపు భోజనం అయిపోతుంది, ఒక్కొక్క టయానికి ఏ టయానికి అది కరెక్ట్గా ఉంటుంది. ఏ సాయంకాలం ఏడు ఏడున్నర అయితే నిద్రపోతాడు ఆయన, పడిపో నిద్రపోతాడు, పొద్దున్న రెండింటికి లేస్తాడు ఆయన. సో ఇలా టయానికి కావాలి. ఈ టయానికి ఆమె ఆయనకి అవసరమైన ఆయనకి ఏర్పాటు చేయడానికి ఆవిడ భార్య గారు పోయిన తర్వాత ఆయనకి లేకుండా పోయారు. ఎవరు కుదిరినప్పుడు వాళ్ళు చేయటం తప్పితే, లేనప్పుడు తెల్లారుజాము రెండింటికంటే ఎవరు వంట వాళ్ళు వస్తారు, రోజు నేను వంట చేయాల్సి వస్తాను, నేను ఎక్కడ చేయాలి, తెల్లారుజాము వంట, ఇలా విసుక్కుంటారు. సో ఆయనకి అంటూ ఆ టయానికి చేసి పెట్టేవాళ్ళు కావాలి. లక్ష్మీపార్వతి వచ్చింది, చే అప్పుడప్పుడు అడప దడప చేస్తూ ఉంది. ఈ అడప దడప ఎందుకు పర్మనెంట్గా నువ్వు నాకు చేసి పెట్టచ్చు. ఒక ఓన్లీ సహధర్మచారిణి కాదు, సహచరి, సహచరి కావాలని సహచరిగా నిలబడింది. దాంట్లో ఏమైపోయిందని లేనిపోని భ్రమ అల్ల కళ్ళ సృష్టించేసేసి చీల్చేసేసి పా ఆయన పదవి లాగేసుకుని, ఆయన జెండా లాగేసుకుని, ఆయన బ్యాంక్ అకౌంట్ లాగేసుకుని అవమానపరిచి వీళ్ళు అవన్నీ చేస్తారు. కానీ ఆయన పేరు మీద వచ్చే బెనిఫిట్స్ ఏమైనా ఉంటే మేము పొందా మేము పొందాలంట. అది ప్రజలు హర్షించరు, ఆ అమ్మాయి ఒప్పుకోదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆఖరికి అంది, ఎవరు తీసుకున్నా తీసుకుంటే ఆయనకు ఆ ఘనత మాత్రం రానివ్వండి, దానికోసం అడ్డుపడొద్దని. కానీ వీళ్ళకి ప్రజల ముందు అలా చేయడానికి సిగ్గుచేటు. ప్రజలు అంటారు కదా, ఏ మొహం పెట్టుకుని తీసుకుంటారు ఆయన ముందు, ఆ రోజు ఆయన్ని చెప్పులు విసిరి ఆయన మీద, ఆయన అమ్మాయి ఏ మొహం పెట్టుకుని ఆ అవార్డు మీరు అందుకుంటారని అడుగుతారు కదా, ఆ మొహం చెల్లదు. అందుకని ఈ అస్తవ్యస్త పరిస్థితుల్లో దాన్ని పెద్ద పట్టించుకోకుండా అలా అలా వెళ్ళిపోతూ ఉన్నారు. లేదా పద్నాలుగేళ్ళు సీఎంగా ఉండి చంద్రబాబు రామారావు చనిపోయిన తర్వాత కూడా ఉన్నాడు కదా, ఆయన బొమ్మ పెట్టుకుని ఆయనకు చేసిన ద్రోహం చేసి మళ్ళీ ఆయన బొమ్మ పెట్టుకుని నడిపేశాడు కదా. ఎప్పుడు రాలేదు, ఎప్పుడు దాని గురించి గట్టిగా నిలబడి పోరాడలేదు. వాజ్పేయి పీరియడ్లో అడిగి ఉండొచ్చు గట్టిగా, నువ్వు వాజ్పేయి తోటి బాగా అన్ని విషయాలు అడిగి తెచ్చుకున్నావు కదా, ఇది అడిగి ఉండొచ్చు. అంటే డ్రామా. అందుకని ఈ దౌర్భాగ్యపు ఈ కూటమి ఉన్నంతకాలం ఆ మహనీయుడికి రాదు. అది ఏదో మంచి రోజు ఎప్పుడుందో ముందుంది.
సో ఇప్పుడు యాత్ర టూ మూవీ అయితే వస్తుంది కదా, సో ఆ మూవీ మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచి మూవీ అమ్మా యాత్ర టూ. ఇప్పుడు అది సినిమా సినిమాగా చూడాలి. ఇక తెలుగుదేశం వాళ్ళు అదేదో ఆ సినిమా వల్ల మాకు ఓట్లు పోతాయి, అక్కడ ఓట్లు పడుతుంటే వాళ్ళ కర్మ అది. సినిమా సినిమా బ్రహ్మాండంగా తీశారు. యాత్ర వన్ కూడా ఆ డైరెక్టర్ చాలా బాగా తీశాడు. అంటే రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడిగా అందరికీ తెలుసు, తెలుగు ప్రజలందరికీ తెలుసు. అట్ the same time ఆయనలో మంచి చెడు కూడా ఉన్నాయి. ఆ మంచిని ఆయన ఒక రూపాయి డాక్టర్ ఎందుకు అయ్యాడు, ఆయనకి ఆరోగ్యశ్రీ పెట్టాలనికి ఇన్స్పిరేషన్ ఏంటి, ఇవన్నీ ప్రజలకు తెలియవు. అవన్నీ బ్రహ్మాండంగా ఆయన వ్యక్తిత్వము, ఆయన గొప్ప, ఆయనలోని గొప్ప లక్షణాలు వన్ సైడ్. అదర్ సైడ్ బాంబులు రాజశేఖర రెడ్డి, మీసాలు రాజశేఖర రెడ్డి, స్వపక్షంలో విపక్షము, ఏ ముఖ్యమంత్రి నిద్రపోనివ్వడు, ముఖ్యమంత్రి దింపడం కోసం అవసరమైతే ఓల్డ్ సిటీలో అలలు సృష్టిస్తాడు, ఇవన్నీ వేరు. ఆయన మీద ఉన్న ఆరోపణలనండి, అపోహలనండి, నిజాలు అవనండి, అది వేరే విషయం. ఆ ఆ సైడ్ టచ్ చేయకుండా ఆయనలో ఉన్న మంచి కోణం తీశారు, బ్రహ్మాండంగా ఆదరించారు ప్రజలు. ఇప్పుడు దీంట్లో కూడా అదే ఆ కొడుకు ప్రయాణం, మ- ఆ కొడుకు ప్రయాణం ఛాలెంజ్ చేసి తండ్రిని మాట స- నిలబెట్టాలి, తండ్రి కలలుగా నా కళ్ళన్నింటినీ నిజం చేయాలి, దానికోసం ఎన్ని కష్టాలైనా భరించాలి, ఎన్ని ఓర్పు ఎన్ని అయినా భరి భరించాడు. ఆ భరించే నిజమే చూసాం. ప- ప- పదేళ్ళు తిరిగాడు.